Welcome to S S V T V five news channel. Alwal Venkatapuram కాలనీలో బీజేపీ ఈటెల రాజేందర్ డోర్ టు డోర్ ప్రచారణలో భాగంగా పట్టాభి ఇంటి వద్ద టిఫిన్ చేసి డోర్ టు డోర్కి బయలుదేరిన ఈటెల రాజేందర్ మరియు కార్యకర్తలు, సొసైటీ మెంబర్స్ వెంకటాపురంలో గల రోడ్ నెంబర్ నాలుగు గతంలో టీఆర్ఎస్ పాలన ఎలా ఉండెనో ప్రజలు చూశారు. ఇప్పుడు గెలిచిన రేవంత్ రెడ్డి పాలన కూడా చూస్తున్నారు ప్రజలు. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ప్రజలు చూస్తున్నారు. ప్రైమ్ మినిస్టర్ అయ్యే లక్షణాలు మోడీ తప్ప వేరే నాయకులకు ఉన్నదా అని మాట్లాడుతూ ఈటెల రాజేందర్ మీడియా మిత్రులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు చాలా మంది పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. బీజేపీ యువ నాయకులు ఆంటోనీ గారు, మురళీ గారు, మల్లికార్జున్ గారు, కృష్ణ, శేఖర్, శ్రీనివాస్ రెడ్డి, రవికిరణ్, దేవేందర్, కీర్తి, సునీత, మహేందర్ రెడ్డి, మాణిక్యరెడ్డి, రాజు, రామ్మోహన్ గౌడ్, లక్ష్మణ్, సర్వేశ్వరరావు, శ్రీకాంత్ తదితర నాయకులు మరియు మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది మరియు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
తెలంగాణ ఉద్యమకారుడా, తెగువగల్ల బహుజన వీరుడా,
తెలంగాణ ఉద్యమకారుడా, తెగువగల్ల బహుజన వీరుడా,
తెగిన బొటన వేలు ఏకలవ్యుడా, నేటి భారతానగ అభిమన్యుడా,
తెగిన బొటన వేలు ఏకలవ్యుడా, నేటి భారతాన అభిమన్యుడా.
ఆయుధాల జమ్మి చెట్టు అన్నాగాత్మ గౌరవాలగా పట్టు అన్నా చల్ హర్రర్రర్ర. గుండె సెదిరిపోని ఓ ధైర్యమా అన్నామా ఇటలా దండుగట్టి నీకు గెలుపునిస్తామే ఈ దొరగాడుతున్నట్టి ఆటలా.
దండుగట్టి నీకు గెలుపునిస్తామే ఈ దొరగాడుతున్నట్టి ఆటలా.